గుడ్ ఈవెనింగ్ ఫ్రెండ్స్ ఆ నో సండే క్లాసు బై ఐ ఐఎమ్ గోయింగ్ టు డిస్కస్ అబౌట్ ఇంగ్లీష్ గమర్ హావస్లీ టుడే ఐఎమ్ గోయింగ్ టు డిస్కస్ అబౌట్ టు వర్ప్సు డెఫినెట్లీ ఇట్ ఈస్ కంటిన్యూషన్ ఆఫ్ వర్ప్సు దర్ ఈస్ నో చేంజ్ ఎన్నో ఇంగ్లీష్ గమరు ఎవ్రీ సడే ఎవ్రీ సండే వితౌట్ ఎనీ కాంప్రమైజు ఐ డీల్ విత్ దూ ఐ డూ ఎవ్రీ సండే बेसिकली टू टाइप वर्स आर् अवैलेबल इनो इंग्लिश इंग्ली कमर वे विम्स दें थिंग स्टडी एट दिग्निंग वी हेव ट्र ट्राटि वर्स अटर वी हनडर वन इन ट्रांसिट्स वे विसे अब ट्रा वर्स डेफनेटली इट रिक्वर्स द्वेश्चन लाइक वाट इफ यू यू हव अ आपशन टू से आस्क क्वेश्चन लाइक अ वाट दिल इट मस्ट बी ट्रांस जॉबस बट सैक टर्स इज नाट रिक्वर्नी कई आफ क्वेश्चनस पर्टिकलरली नाट रिक अगेन वेन यूज ट्रांस जॉब लेर वि मस्ट आस्क फॉर समथिंग दस्ट बी वाट बट इन आई वर्सियन ट्रा वि हव टू आस्कुनी क्वेश्चन एनी आसर दीज इन ट्रांस अब यूस्ट टू टाइप कॉन्सपू ಐ ಮೀನ್ ಐ ಹ್ ಟೋಲ್ಡ್ ಇನ್ ಶಾರ್ಟು ಅಬೌಟ್ ಇಟ್ ಮತ್ತು దన్ను ఇట్ మి ట్రాన్స్ ఆఫ్టర్ హింగ్ క్వెస్ వాట్ ఆన్సర్ దస్ట్రీ ఆస్ అబ్జెక్ట్ ఇయరు ఆబ్జెక్టు ఈస్ నథింగ్ బట్ ఆఫ్ ఇవరు ఇంగ్లీష్ ప్రాపర్ సెంటెన్సు దట్ మీన్స్ షుడ్ హ్యావ్ అ సబ్జెక్టు వరపు అబ్జెక్టు దాని నుండి వి కెన్ సిస్ అ ప్రాపర్ సెంటెన్సు బట్ సారీ సారీ హబ్జెక్టు దీ

వరబ్బో ఈజ్ వరబ్బ్ ఇజ రైట్ ఈజ్ ఈ టెక్స్ట్ బుక్ సెకండ్ సెకెండు ఎగ్జాంపుల్ ఆర్ నంబర్ టూ ఎగ్జాంపుల్ నెంబర్ టూ దట్ ఈజ్ క్వెంపు రోట్ నవెల్ దట్ మీన్స్ ఇయర్ ఇబ్జెక్టు ఇ క్వెంపు వరబ్బు ఈజ్ రోట్ అబ్జెక్టు ఇస్ నావెల్ ఆవెల్లో మీన్స్ ఎందుకంటే కదంబరి అంతే రైట్ ఈస్ ప్రోట్ ఇ పార్షెన్సు రైట్ టు రిప్రజెంటే వర్బ్స్ ఇన్ ద అబౌ టూ ఎక్సాంపుల్సు వర్బు యాజ్ అబ్జెక్టు టైప్ అప్ సెంటెన్స్ ఆర్ఆర్ టైప్అప్ వర్బు నోన్ అట్ ద ట్రాన్స్ ఎందుకన్నా కాలు అని పంచాడు అని యాజ్ అ

బెగౌన్ టు లగ్నో అండ్ సీ వైట్ సండే సో డోస్ ఆర్ వర్చింగ్ వాచ్ కంప్లెట్లీ జన ఓన్లీ ఇవి నిర్మించండి చెందిన వర్షింగ్ ఫిజిక్ వర్క్ అమౌంట్ టు షాప్ ఎన్సి ఎక్స్టైబుల్ మెజార్ లైఫ్ అండ్ చైర్ ప్రిఫరెన్స్ మెదస్పెడల్ సాంగ్ వెరీ మచ్